Hello guys, welcome to Hit T V. నేను మీ నిహాల్. ప్రస్తుతం మన మనతో ఉన్నారు ప్రముఖ Producer Rahul Iyer గారు. రాహుల్ అయ్యర్ గారు నమస్తే.
నమస్తే అండి.
సార్, మీరు మూవీ చూశారు సంక్రాంతికి వస్తున్నాం అనేది. సో వెంకటేష్ గారి మూవీ అంటేనే మీకు తెలుసు, కామెడీ ఉండేది, అన్నీ ఉండేది. అండ్ ఈ సంక్రాంతికి హిట్ సినిమా ఏది అని మీరు భావిస్తున్నారు?
సంక్రాంతికి మూడు సినిమాలు రిలీజ్ అయ్యాయండి. గేమ్ చేంజర్, డాకు మహారాజ్ అండ్ సంక్రాంతికి వస్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఒకరోజు ఒకరోజు తేడాతో. మన పదో తారీఖు వచ్చి గేమ్ చేంజర్, ట్వెల్త్కి వచ్చి సంక్రా డాకు మహారాజ్ అండ్ ఫోర్టీన్త్కి సంక్రాంతికి వస్తున్నాం ఈరోజు.
ఉమ్,
సి సంక్రాంతి అంటేనే అన్ని రకాల పిండి వంటలు, ముగ్గులు, గొబ్బెమ్మలు తెలుగు రాష్ట్రాలలో మనం చేసుకునే దానికన్నా సినిమాకి ప్రాధాన్యత ఎక్కువ ఇస్తాం.
ఉమ్,
ఎందుకంటే సంక్రాంతి బరిలో మేము ఉండాలి అని చాలామంది ప్రొడ్యూసర్లు, చాలామంది హీరోలు ప్లాన్ చేసుకొని ఈ డేట్ ముందే ఫిక్స్ చేసేసుకుంటారు. కొన్ని కొన్ని పెద్ద పెద్ద సినిమాలు ఇంకొక సినిమాకి పోటీ రాకూడదు అని డేట్లు చేంజ్ చేసుకునేవి కూడా ఉంటాయి. అలాంటి దాంట్లో ఈ సంవత్సరం ఈ ముగ్గురు హీరోలు మాత్రమే ఈ బరిలో ఉన్నారు.
ఉమ్,
ఎందుకంటే కొంతమందికి డేట్స్ కారణంగా, టెక్నికాలిటీస్ కారణంగా కొంచెం ఇంకొక విజువల్స్గా ఇంకొంచెం మంచి ప్రేక్షకులకి ముందుకు రావాలని ఈ సినిమాలు కొంచెం మార్చికి, ఫిబ్రవరికి అట్లా మూవ్ అయ్యాయి అన్నమాట. దాంట్లో వచ్చిన మూడు సినిమాలు సినిమా పరంగా చూస్తే బాగుంటాయి.
ఉమ్,
లాజిక్స్ ఎత్తుక్కొని దాంట్లో ఇది లేదు, అది లేదు, ఆ హీరో బాగా చేయలేదు, ఈ ప్రొడ్యూసర్కి నష్టం జరిగింది అని మనం సోషల్ మీడియాని అడ్వాంటేజ్గా తీసుకొని చాలా చూస్తూనే ఉన్నాం.
ఉమ్.
అందులో ముఖ్యంగా నేను ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఈరోజు చూశాను, డాకు మహారాజు చూశాను, గేమ్ చేంజరు చూశాను. నేను సినిమాని ఇష్టపడే ప్రేక్షకుడిగా, నేను ఒక సినిమా ఆడియన్స్గా నేను నాకు మూడు సినిమాలు నచ్చాయి.
ఓకే.
మూడు రొటీన్ స్టోరీలే, మూడిట్లో వైవిధ్యం భరితం కొత్తగా చూపించింది ఏమీ లేదు.
మూడు రొటీన్ స్టోరీ.
ఆల్రెడీ. ఎందుకంటే ఈ వందేళ్ల సినిమా చరిత్రలో ఏదో ఒక తెలుగు సినిమాకి ఇవి పోలికలు ఉంటాయి. అలా చూసుకుంటే ఇప్పుడు శంకర్ గారి సినిమాల్లో ఏంటి, ఆయన ఒక గవర్నమెంట్ ఆఫీసరు ఆర్ఎల్స్ గవర్నమెంట్ విధులకి సంబంధించిన సినిమాలే తీశాడు స్టార్టింగ్ నుంచి. జెంటిల్మెన్ ఏదో ఒక సమస్య, జెంటిల్మెన్, భారతీయుడు, బాయ్స్, అపరిచిత, ఇవన్నీ రోబో, ఇవన్నీ గవర్నమెంట్కి సంబంధించి.
అపరిచితులు,
గవర్నమెంట్ అంటే ప్రజలు గవర్నమెంట్లో వల్ల ఏం ఇబ్బందులు పడుతున్నారో, ఆ సమస్యల వల్ల ఏంటి అనే దాని గురించి. అలాగే గేమ్ చేంజర్ కూడా ఒక ఎలక్షన్ ఆఫీసర్ ఏం చేసే స్టోరీతో తీసుకున్నాడు. కానీ సేమ్ నైన్టీన్ నైంటీస్లో ఆయన స్క్రీన్ ప్లే ఎలా ఉందో అలా ఉంది. అది జనాలకి సోల్ లేకుండా పోయింది.
ఓకే.
సో అందుకని జనాలకి అది ఎక్కలేదు. సెకండ్ థింగ్, ఎప్పుడైతే ఆ అవతల పక్కన ఫ్యాన్స్, ఇక్కడ ఉండే ఫ్యాన్స్ గొడవలు పడి వాళ్ళ సినిమాని మేము బాయ్కాట్ చేస్తాం, వీళ్ళ సినిమాని మేము బాయ్కాట్ చేస్తామని ఇరు వర్గాల వారి వల్ల సినిమా అసలు ప్రీమియర్ షోకే టికెట్లు లేకుండా పోయినాయి.
హ్మ్.
అది చాలా దారుణమైన విషయం.
ఓకే.
సి రామ్ చరణ్ గారి సినిమాకి టికెట్లు కొనకపోవడం ఏంటి?
అవును.
అసలు సినిమా ఎట్లుందో నువ్వు లోపలికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది అది ఫ్లాపా హిట్టా అనేది.
అవును.
ఇప్పుడు ఆయన సినిమాలో ఫ్లాపులు లేవు లేకుండా అయితే లేవుగా, ఉన్నాయి.
ఉన్నాయి.
కానీ సినిమా చూసిన తర్వాత కదా, ఫస్ట్ డే అంతా ఫౌస్ అయ్యాక చూడాలి. అసలు ఫస్ట్ డే వన్ ఓ క్లాక్ షోకో ఫోర్ ఓ క్లాక్ షోకో జనాలే లేకుండా చేశారంటే సోషల్ మీడియాని ఎంత అడ్వాంటేజ్గా తీసుకున్నారు. దీనివల్ల నష్టపోయేది మనమే. ఎందుకంటే వాళ్ళు ఇంకొకసారి సినిమాలు తీయరు, అవతల పక్క వాళ్ళ చేత తీయనివ్వరు, మనల్ని తీయరు.
అవును.
ఇట్లాగే కొట్టుకుంటూ పోతే సినిమాలు అనేవి రావు.
హ్మ్.
That is what our Telugu cinema is going down. మనం ఎంత ప్రఖ్యాతికి పైకి తీసుకోపోవాలని ప్రతి ఒక్క ప్రొడ్యూసరు, డైరెక్టరు, ఆర్టిస్టులు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మెన్ ఆలోచిస్తుంటే మనము మనకుండే ఈగోలతోటి, మనకుండే ఈ మెంటాలిటీ తోటి ఆయన మనల్ని అంటాడా వాళ్ళని ఆడించకూడదు, వీళ్ళని మమ్మల్ని అంటారా వీళ్ళని ఆడించకూడదని సినిమాకి టికెట్లే అమ్ముకు అమ్ముడు పోని పరిస్థితికి తీసుకొచ్చేసారు. But cinema is a one time watch.
okay.
Ram Charan గారి సినిమా ఏంటి చూడాలంతే.
ఓకే.
దాన్ని వీళ్ళు ఏం చేశారు, ఇంకా దారుణంగా పైరసీ చేసి రోడ్డు మీదకి వదిలేశారు.
హ్మ్.
రిలీజ్ అయిన వన్ అవర్లో పైరసీ హెచ్డి ప్రింట్తో వచ్చింది. ఇప్పుడు దాని మీద ఇప్పుడు సైబర్ క్రైమ్కి రామ్ చరణ్ గారు
ఓకే. సో, దానికి గూడా వాళ్ళకి కొన్ని బెదిరింపు కాల్స్ గూడా వచ్చినియని మేము విన్నాం. అది ఎంతవరకు కరెక్ట్?
సి బెదిరింపు కాల్స్ అదే చెప్తున్నానండి. Because of అది ఎవరు చేసి అంటారు, ఆ పక్కన వ్యక్తి చేస్తాడా? అంత అవసరం ఉందా అతనికి?
లేదు.
లేదు. సరే, ఆ వ్యక్తి చుట్టూ ఉండే వాళ్ళు చేస్తారా? వాళ్ళు కూడా సినిమా వాళ్ళేగా.
హ్మ్.
రేపు పొద్దున్న రోజున ఈయన దగ్గరికే రావాలి కదా. Because Dil Raju గారు ఎవరు? Film development corporation chairman.
Chairman.
ఏది తిరిగినా ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు అలాంటి ధైర్యం చేయరు. ఇలాంటి ఆకతాయి ఉంటారు కదా వెనకాల చేసేవాళ్ళు, వాళ్ళు అలాంటివి ఏదో ప్రాంక్ కాల్స్ మాట్లాడి రిలీజ్ చేసి చేస్తుంటారు.
ఓకే.
వీటన్నిటినీ పట్టుకోవడానికే దిల్ రాజు గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. కుట్ర జరిగింది అని తెలుసుకున్నారు, ఆ కుట్రని ఛేదిస్తామని మాట్లాడారు.
హ్మ్. ఓకే.
ఎందుకు అంటే ప్రొడ్యూసర్గా ఆయన ఐదు వందల కోట్లు పోయాయని కాదు, సినిమాని బతికించాలని.
ఓకే.
ఆయన డబ్బులు పోతే ఏముంది, ఆయనకి బిజినెస్ మ్యాన్లో దిగినప్పుడు డబ్బులు ఒకటి పోతే ఇంకో దగ్గర సంపాదించుకునే సత్తా ఆయనకు ఉంది కాబట్టే కదా దిగుతాడు దీంట్లో.
అవును.
సెకండ్ థింగ్, కుట్ర జరిగింది అంటే తెలుగు సినిమాకి కుట్ర జరుగుతుంది, తెలుగు సినిమాకి అన్యాయం జరుగుతుంది అని అది ఆయన వాదన.
హ్మ్.
కానీ ఇంకా దాన్ని మనం అడ్వాంటేజ్గా తీసుకొని సోషల్ మీడియాలో దాన్ని కూడా ట్రోల్స్ చేయడం అనేది చాలా దారుణం. దీనివల్ల ఏమవుతుందంటే పండగ అసలు సినిమాకి వసూళ్ళు లేకుండా థియేటర్ నుంచి తీసేసేలాగా చేస్తున్నారు.
హ్మ్.
నెక్స్ట్ రిలీజ్ అయింది డాకు మహారాజ్.
హ్మ్.
డాకు మహారాజ్ కూడా మన బాబీ కొల్లా, ఆయనకి పెద్ద హీరోతో పనిచేయడం ఫస్ట్ టైం. ఎందుకంటే జూనియర్ ఎన్టీ గారితో లవకుశ చేశారు, తర్వాత చిరంజీవి గారితో చేశారు, తర్వాత బాలకృష్ణ గారితో.
హ్మ్.
వంద సినిమాలకు పైకి చేసిన బాలకృష్ణ గారిని మళ్ళీ థియేటర్లో చూపించడం అనేది కత్తి మీద సాము.
అవును.
ఎన్నో వైవిధ్యభరితమైన క్యారెక్టర్స్ చేశారు. చేశాక మళ్ళీ దీంట్లో బాలకృష్ణ గారిని ఎలా చూపించాలి? కథ కథ ఏంటి మనకు అందరికీ తెలిసిందే కదా. ఆయనకు ఒక సమస్య వస్తుంది, ఆ సమస్యకి విలన్స్కి సంబంధం ఏంటి, ఆ ఫ్యామిలీకి సంబంధం ఏంటి. కానీ ఇందులో ఒక ట్విస్ట్ ఏంటంటే అందరూ సినిమా చూసేసి ఉంటారండి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ రిలీజ్ అయ్యి టూ త్రీ డేస్ అయిపోయింది కాబట్టి అందరికీ ఆ ట్విస్ట్ తెలుసు.
హ్మ్. అవును. అవును.
ఆ పాపకి ఆయనకి ఉండే సంబంధం ఏంటి, కొత్తగా సినిమా చూసే వాళ్ళకి ఆ పాప ఆయన కూతురేమో అనుకుంటారు.
హ్మ్.
కానీ ఎవ్వరికీ తెలియదు కదా ఆయన విలన్ కూతురని. అది సెకండ్ హాఫ్లో ట్విస్ట్.
అవును.
ఇక్కడ ఇంకొక పాయింట్ నాకు నచ్చింది ఏంటంటే, ఎవరైనా ఫస్ట్ హాఫ్లోనే మొత్తం ట్విస్ట్ రివీల్ చేసి సెకండ్ హాఫ్లో దాన్ని ఛేదిస్తారు. కానీ బాబీ కొల్లా ఏం చేశారంటే ఫస్ట్ హాఫ్ అంతా కూడా మొత్తం సినిమా అంతా ఎలివేషన్స్, హీరో హీరోకి కానీ హీరోయిన్కి కానీ విలన్కి కానీ ఆయన ఎంత నీట్గా స్క్రీన్ ప్లే రాసుకున్నారంటే ప్రతి ఒక్క క్యారెక్టర్కి న్యాయం చేశారు.
హ్మ్.
ముఖ్యంగా బాలకృష్ణ గారి సినిమాల్లో ఏంటంటే కథ చుట్టూ ఆయన నడుస్తాడు, ఈయన చుట్టూ కథ నడవదు.
అవును.
మిగతా హీరోల సినిమాలకి వాళ్ళ చుట్టూ కథ నడుస్తుంది, ఈయన సినిమాల్లో వెనకాల ఆర్టిస్టుల చుట్టూ కథ నడుస్తుంటే ఈయన ముందుకు నడిపిస్తాడు.
కథ నడుస్తుంది.
ఇది ఆయన ఈయన- ఆయనకి ఆ పల్స్ పట్టుకున్నాడు బాబీ కొల్లా గారు. సేమ్ వెనకాల ఎవరు శ్రద్ధా శ్రీనాథ్ కోరిక నెరవేర్చాలి, ప్రజ్ఞా జైస్వాల్ భార్యని కాపాడుకోవాలి, భార్య బిడ్డని వదిలేసి ఇక్కడికి వస్తాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ పాప విలన్ కూతురు, ఆ పాపని కాపాడడం కోసం ఇంకొక అమ్మాయి ఉంటుంది పిన్ని, ఆ అమ్మాయిని ఊర్వశి రౌటెల్లా క్యారెక్టర్ అమ్మాయిని ఒక సాంగ్ కోసం వాడుకున్నారు అనుకున్నాం మనం. కానీ ఆ అమ్మాయి ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ మొత్తం ఆ అమ్మాయి చుట్టే స్టార్ట్ అవుతుంది కథ.
అవును. హ్మ్.
సో ఇంత నలుగురి ఫీమేల్ ఆర్టిస్టులకి ప్రాధాన్యత ఇస్తే బాలకృష్ణ గారి పరిస్థితి ఏంటి అని ఆలోచించుకోవాలి కదా.
హ్మ్.
అదే ఆలోచించకుండా బాలకృష్ణ గారు లేదు వాళ్ళ చుట్టే నేను నడుస్తానని కథకు దిగాడు. అప్పుడు జనాలకి ఏంటి ఇంట్రెస్టింగ్ పాయింట్, సీట్లో కూర్చొని అలా చూస్తారు ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని.
హ్మ్.
నువ్వు ఫస్ట్ హాఫ్లోనే ట్విస్ట్ రివీల్ చేసేస్తే సెకండ్ హాఫ్లో ఏం ఏం చూపిస్తావు ఇంకా? సో ప్రీ క్లైమాక్స్ వరకు అది క్యారీ చేసుకుంటూ వచ్చి ప్రీ క్లైమాక్స్లో రిలీజ్ చేసి క్లైమాక్స్ని షార్ట్గా ఎండ్ చేసేసారు అనమాట.
అవును. హ్మ్.
సో ఇక్కడ నేను రొటీన్ స్టోరీని ఎందుకన్నానంటే ఫ్యామిలీకి సమస్య వచ్చింది, అక్కడ ఆయన ఎంచుకున్న సమస్య ఏంటి, నీళ్లు వా డ్యామ్ కట్టించాలి.
వాటర్. హ్మ్.
ఇలాంటివి మనం చాలా కూడా చూసాం. లింగాలో కూడా అంతే కదా, లింగాలో కూడా డ్యామ్ సీనే కదా ఉంటుంది రజనీకాంత్ గారు.
అవును. హ్మ్. హ్మ్.
సో అలాంటి దాన్ని కథలన్నింటినీ కొంచెం అక్కడ ఇక్కడ ఇక్కడ తీసుకొని వీళ్ళ స్క్రీన్ ప్లేతో సోల్ని క్రియేట్ చేశాడు. ఆ సోల్ ఏంటంటే ట్విస్ట్ ఏంటి, అసలు ఆ పాప ఎవరు? ఎందుకంటే ప్రజ్ఞా జైస్వాల్ ఒక ఒకనొక టైంలో వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయినప్పుడు ఆ అమ్మాయికి చచ్చిపోయిందా, ఆ అమ్మాయి కూతురా అని మనం అనుకునేలాగా క్రియేట్ చేశారు. సో అక్కడ సక్సెస్ అయ్యి డాకు మహారాజ్ కలెక్షన్స్ పరంగా ఈ రోజుకి కూడా హౌస్ఫుల్ అవుతుంది.
హ్మ్.
నెక్స్ట్ ఇప్పుడు ఈ రోజు రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్నాం.
సంక్రాంతి. హ్మ్.
సేమ్ అండి, సంక్రాంతికి వస్తున్నాము. మనకు వెంకటేష్ గారు అంటే ఫ్యామిలీ హీరో, ఆయనకు ఫ్యామిలీ వాళ్ళందరూ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు.
హ్మ్.
ఇందులో ఏంటి అంటే సంక్రాంతి అంటే ఏంటి, రంగు రంగు ముగ్గులు, రంగులు, బ్యూటిఫుల్ ఫ్లవర్స్, ట్రెడిషనల్ వేర్స్, పిండి వంటలు, కొత్త అల్లుళ్ళు, ఇవన్నీ సంక్రాంతి తెలుగు రాష్ట్రాల్లో కదా.
అవును. హ్మ్.
అవన్నీ కలిపితేనే ఆ సినిమా.
హ్మ్.
నేను స్టోరీ చెప్పట్లేదు, ఇవన్నీ మీరు సినిమాలో కనిపిస్తాయి.
హ్మ్. ఓకే.
రంగుల ముగ్గులు కనిపిస్తాయి, గొబ్బెమ్మలు కనిపిస్తాయి, ట్రెడిషనల్ వేర్ కనిపిస్తాయి, ఇంట్లో పూజలు కనిపిస్తాయి, పిండి వంటలు, ఆవకాయ వేడి వేడి ఇవన్నీ సినిమాలో కనిపిస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ జనాలకి ఏంటంటే అరే మా ఇంట్లో కూడా ఇలాగే ఉంటాం, సంక్రాంతికి వస్తున్నాము అని టైటిల్ పెట్టి మన ఇంటికి తీసుకొచ్చారు సంక్రాంతికి వాళ్ళని.
హ్మ్.
స్టోరీ పరంగా చూసుకుంటే సేమ్ ఒక సాఫ్ట్వేర్ ఆహ్, కంపెనీ సీఈఓ యూఎస్ఏ నుంచి వస్తారు. ఆయన సో అండ్ సో పీపుల్‌ని కలవడము. ఆయనను ఒకరు కిడ్నాప్ చేస్తారు. ఆ కిడ్నాప్ చేయడం కోసం సస్పెండ్ అయిన పవర్‌ఫుల్ ఆఫీసర్ కావాలి. దానికోసం ఆయన తీసుకొచ్చి ఆ స్ ఆ మిషన్ కంప్లీట్ చేశాడా లేదా అని స్టోరీ.
ఓకే.
ఈ సస్పెండ్ అయిన ఆఫీసర్ వెంకటేష్ గారు. ఆయనకి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది. వైఫ్ ఉంటుంది. అక్కడ మనకు స్టోరీ కట్ చేసి ఆ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ దగ్గర నుంచి కథ మొదలవుతుంది. నేను వెళ్ళి తీసుకొస్తానండి, మీరు ఎవరు పిలిచినా రారు అని అమ్మాయి వాళ్ళ ఊరికెళ్తుంది. పెళ్ళాం ఉండంగా ఆహ్, ప్రియురాలు వచ్చేసరికి స్టోరీ స్టార్ట్ అయ్యి ఆహ్, వాళ్ళందరూ కలిసి మిషన్ ఎట్లా కంప్లీట్ చేశారనేది మూవీ.
హ్మ్.
ఇందులో ఆహ్, పదహారు మనకుండే అరవై నాలుగు కళలలో నవ్వించడం అనేది చాలా కష్టం. ఎదుటి మనిషిని నవ్వించడం. ఇప్పుడు నేను కూర్చొని మిమ్మల్ని నవ్వించాలంటే I have to plan.
అవును.
అలాంటిది రెండున్నర గంటల సేపు ప్రేక్షకుని నవ్వించడం అనేది అనిల్ రావిపూడి గారు సక్సెస్ అయ్యారు. ఎందుకంటే సినిమా స్టార్టింగ్ నుంచి ఇంక్లూడింగ్ విలన్స్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నవ్వుతూనే ఉంటాం విత్ మెసేజ్.
హ్మ్. With message.
ఆ మెసేజ్ ఏంటనేది మనం సినిమా ఇప్పుడు రిలీజ్ అయింది కాబట్టి చూడండి, నేను ఎప్పుడు స్టోరీ చెప్పను. బట్ ఆ మెసేజ్‌కి కూడా మనకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అంటాం.
హ్మ్.
దీంట్లో మూడోది ఎంచుకున్నాడు. ఆచార్య దేవోభవ. ఆచార్య అంటే మన గురువుని మనం ఏ రకంగా చూడాలనేది మెసేజ్ ఇచ్చాడనమాట. అది పెద్ద హీరో చేత ఇప్పిస్తే బావుంటది అనుకున్నాడు.
హ్మ్.
ఇందులో పాత్రలు చూసుకుంటే ప్రతి ఒక్క క్యారెక్టర్ నేను నేమ్ నేము చెప్తాను. వెంకటేష్ గారు ఆబ్వియస్‌గా తెలుసు, ఆయన కామెడీ టైమింగ్, పంచ్ ఇవన్నీ. నరేష్ గారి దగ్గర నుంచి, వివి గణేష్ గారి దగ్గర నుంచి, మరాఠీ యాక్టర్ ఒక ఆయన తీసుకొచ్చారు.
హ్మ్.
యానిమల్ సినిమాలో నటించారు ఆయన.
హ్మ్.
ఉపేన్ ఆహ్, కిమాయే అని చెప్పి ఆయనొకడు. ప్లస్ ఎంతో కాలం తర్వాత చిన్న అడపాదడపా సినిమా 'గాడ్ ఫాదర్'లో సీఎం క్యారెక్టర్ చేశారు ఆయన.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు రీసెంట్‌గా చూస్తున్నాం మనము. ఆహ్, సర్వదమన్ డి బెనర్జీ అని చెప్పి హిందీలో కృష్ణ అనే సీరియల్‌లో కృష్ణుడు, కృష్ణుడు అంటే ఆయనే గుర్తొస్తారు మనకు సీరియల్స్‌లో.
హ్మ్.
ఆయన మన తెలుగులో సిరివెన్నెల సినిమా కూడా చేశారు, బ్లైండ్ మ్యాన్‌గా.
హ్మ్.
సో, ఆయనను తీసుకొచ్చి ఆయనకి ఈ కథకి సంబంధం ఏంటి అనేది ఒక పవర్‌ఫుల్ క్యారెక్టర్ అన్నమాట. చాలా బాగా ఎమోషన్ పండింది అక్కడ. ప్లస్ చైల్డ్ మన డ్రామా జూనియర్స్ నుంచి తీసుకున్నట్టున్నారు ఆ పిల్లలకి. ఎందుకంటే అనిల్ రావిపూడి గారు ఒక షోకి జడ్జిగా వెళ్ళారు ఒకసారి.
అవును.
ఆ అక్కడి నుంచి ఆ బాబుని తీసుకున్నట్టున్నారు. ఆ బాబు character full and full enjoy.
హ్మ్.
అసలు ఆ బాబు మాట్లాడుతుంటే సీట్‌లో కూర్చొని నవ్వట్లా ఈరోజు థియేటర్‌లో అందరూ అసలు ఆగట్లా. అంత బాగా నవ్వించాడనమాట. టూ హీరోయిన్స్ ఐశ్వర్య రాజేష్ మన తెలుగు అమ్మాయి, మీనాక్షి చౌదరి కూడా ఆమె ఓన్ డబ్బింగ్ చెప్పుకుంది సినిమాలో.
హ్మ్.
సో, వాళ్ళిద్దరి క్యారెక్టర్స్ వల్లనే వెంకటేష్ క్యారెక్టర్ ఎలివేట్ అయింది బేసికల్‌గా. ఎందుకంటే వాళ్ళిద్దరూ పోటాపోటీగా చేస్తే ఈయన యాక్ట్ చేయగలరు.
ఓకే.
ఈయన ఒక్కడే నిలబెట్టి captain of I mean one man షిప్‌గా చేయలేడు ఈయన.
అవును.
సో, ఆయన క్యారెక్టర్ వల్లనే ఇది ఎలివేట్ అయింది. నెక్స్ట్ విలన్స్‌గా చేసిన ఇద్దరు మా బానే చేశారు. అండ్ సాయి కుమార్ గారి చేత కామెడీ పండించడం ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. Because he do comedy, నేను చేయడం. కానీ ఫుల్ లెంగ్త్ కామెడీ రోల్.
హ్మ్.
అది ఇంపాసిబుల్. ఆయన బేస్ వాయిస్‌ని యూజ్ చేసుకొని కామెడీ పండించడం ఇంకా అన్నమాట.
ఓకే.
సో కొన్ని కొన్ని సీన్స్ విజువల్స్‌గా సినిమాటోగ్రఫీ సమీర్ రెడ్డి గారు, ఎడిటర్ తమ్మిరాజు గారు ఎక్కడ కట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి, because ఎందుకంటే ఆ టైమింగ్ కరెక్ట్‌గా ఉండాలి. ఎక్కడ మిస్ అవ్వకూడదు.
అవును.
ప్లస్ అన్నిటికన్నా ముఖ్యంగా బీమ్స్ ఇచ్చిన big B G M, background music, songs విజువల్‌గా మనం విన్నప్పుడు గోదావరి గట్టుపైన సాంగ్ ఎలా ఉందో విజువల్‌గా ఇంకా బావుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
And last attitude Pongal song కూడా మనం ఎంత చూసినప్పుడు ఎంత బావుందో అ- అంతకన్నా విజువల్‌గా ఉందది. అండ్ మధ్యలో వచ్చిన ఒక లేలేలే సాంగ్ ఉంటుంది. వీళ్ళ ట్రావెల్ సాంగ్ ఒకటుంటుంది. అది కూడా చాలా బావుంది.
హ్మ్.
అండ్ మీనాక్షి వాళ్ళ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఒక చిన్న స్టోరీ. ఎందుకంటే నేను ఘర్షణలో అసిన్‌కి, వెంకటేష్‌కి మధ్యన లవ్ ట్రాక్ ఎలా ఉంటదో నాకది గుర్తొచ్చింది ఆ సినిమా చూసినప్పుడు. You know the way of Venkatesh expressions, the way how he love అనేది.
Okay.
ముఖ్యంగా చూసుకుంటే ప్రొడక్షన్ వాల్యూస్ 'దిల్ రాజు' గారు ఆ సినిమాకి ఎంత ఖర్చు పెట్టారు, ఈ సినిమాకి అంతే ఖర్చు పెట్టారు. ఎక్కడా తగ్గలేదు.
ఓకే.
సెట్లు వేయడం, ఈ సినిమాలో సెట్లు ఉంటాయండి కొన్ని. ఆ సెట్లు వేయించడము, దానికి ఆయన చాలా ఖర్చు పెట్టాడనమాట.
Okay.
ఎందుకంటే ఆర్టిస్ట్‌లని మనం ఇంతమందిని పెట్టుకున్నప్పుడు ప్రతి ఒక్క ఆర్టిస్ట్‌కి న్యాయం చేయాలి. ఏదో పేమెంట్ ఇచ్చేస్తున్నాం కదా! వాళ్ళని బొమ్మల్లాగా నిలబెట్టడం కాకుండా ప్రతి ఒక్క క్యారెక్టర్‌కి ఇందులో వాల్యూ ఉందన్నమాట.
ఓకే.
సో ఇంకా captain of the ship Anil Ravipudi గారు మళ్ళీ పండక్కొచ్చాడు. మళ్ళీ పండక్కి హిట్ ఇచ్చాడు.
ఓకే. సార్ ఇప్పుడు మీరు అన్ని ప్రాస్ చెప్పారు. ఏదైతే ఆహ్, కాన్స్ ఉన్నాయో, ఏదైతే నెగెటివ్ మీకు ప్రతి సినిమాకి పాజిటివ్స్ ఉంటాయి, నెగెటివ్స్ ఉంటాయి. ఈ సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాలో మీకు నెగెటివ్స్ ఎక్కడ కనిపించినియి?
నెగెటివ్ అంటే ఆహ్, the story screenplay is good because the same story because we have seen ఒక చచ్చిపోయిన మనిషిని రెండు రోజులు మనం బాడీని పెట్టి ఆ మ- మనిషితోటి మనం మిషన్‌ని కంప్లీట్ చేయడం అనేది మనం చూసాం.
story. హ్మ్. ఓకే.
వీరప్పన్ సినిమాలో కూడా చూసాం.
హ్మ్.
వీరప్పన్ మన రాజీవ్ ఆహ్, ఆహ్, రామ్ గోపాల్ వర్మ తీసిన వీరప్పన్ సినిమాలో కూడా వాడు చనిపోతాడు వీరప్పన్.
హ్మ్. హ్మ్.
డూప్లికేట్ ఆర్టిస్ట్‌ని తీసుకొచ్చి చేస్తారు.
హ్మ్.
అదే మిషన్ కంప్లీట్ చేస్తారు. వాడిని అప్పగిస్తే వీడిని వదులుతాము అదొకటి. ప్లస్ మళ్ళీ నాగార్జున గారిది ఒక ఫ్లైట్ హైజాకింగ్ సీన్ ఉంటది.
అవును.
దాంట్లో కూడా వాడు చనిపోతాడు.
హ్మ్.
వాడిని తీసుకొచ్చి చచ్చిపోయినట్టుగా ఇలా చేస్తారు. See story is common. Screenplay is important. ఎందుకంటే అనిల్ రావిపూడి గారికి స్క్రీన్ ప్లే మీద చాలా పట్టుంది.
హ్మ్.
ఆయనకి ఇది ఎనిమిదో సినిమా డైరెక్టర్‌గా.
హ్మ్. అవును.
పటాస్ నుంచి మొదలుపెట్టే పటాసు, సుప్రీము, ఆహ్, రాజా the great, F two, F three, Sarileru Neekevvaru, Bhagavanth Kesari, ఇది ఎయిట్ ఎయిత్ మూవీ.
హ్మ్.
స్క్రీన్ ప్లేగా he did very good movies.
Okay.
Daruvu, Aagadu, Pandaga Chesko, Masala ఇవన్నీ కూడా ఆయన స్క్రీన్ ప్లే రైటర్‌గా చేశాడనమాట.
హ్మ్.
Dialogue Writer, screen play writer రెండు.
okay. Okay.
So he know how to play with the story. జనాల్ని కూర్చోబెట్టాలి. ఎంటర్‌టైన్‌మెంటే కదమ్మా! మన సినిమాకెళ్తే రెండున్నర గంటల సేపు కూర్చోవాలి.
హ్మ్.
రెండున్నర గంటలు కూర్చున్నప్పుడు మనకు ఎంటర్‌టైన్‌మెంట్ కావాలి కదా! ఆ ఎంటర్‌టైన్‌మెంట్ ఎలా ఇవ్వాలి? ఆయన ఎంచుకున్న యాంగిల్ కామెడీ.
అవును.
స్టోరీ ఒకటే రాసుకున్నాడాయన. ఈ స్టోరీని ఎలా మలుపులు తిప్పాలి? ఇందులో ఇద్దరు వైఫ్ మధ్యలో వెంకటేష్‌కి ఆ పోరేంటి? ఇద్దరు పెళ్ళాలుంటే అంటే ఒక గర్ల్ ఫ్రెండ్, ఒక పెళ్ళాం కలిసారు.
ఏంటి ఆ పోరు? దాంట్లో కామెడీ క్రియేట్ చేసుకుంటూ ఆ మిషన్ని కంప్లీట్ చేయడం. సో here నాకు నాకు అనిపించిన మైనస్ ఏంటంటే ఆ స్టోరీ రొటీన్గా ఉంది, దాన్ని స్క్రీన్ ప్లేతో రూపొందించాడు.
ఓకే.
మిగతాదంతా కామన్, ఎందుకంటే పండక్కి జనాలు నవ్వించాలనుకున్నాడు, నవ్వించేశాడు.
As usual.
It's a hit.
Okay. Okay.
Remaining positives అని మీకు నేను చెప్పేశాను.
Yes.
Yeah,
Sir, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే 'దిల్ రాజు' గారు సంక్రాంతికి రెండు మూవీస్. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం ఆహ్, హిట్ హిట్ లాగే అనుకోవచ్చు ఇది.
అవును.
ఓకే. Next 'గేమ్ ఛేంజర్'. 'గేమ్ చేంజర్'కి ఏదైతే మనీ ఎంతో కొంత లాస్ అయ్యే ఉంటారు 'దిల్ రాజు' గారు. సో, ఆ మనీ మొత్తం ఏదైతే అందులో లాస్ మనీ ఇందులో కలెక్షన్స్ ఇందులో వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
I mean depends అండి. Because దాని బడ్జెట్ దీని బడ్జెట్ చాలా డిఫరెంట్. అక్కడ ఐదు వందల కోట్లు పెట్టానని చెప్పారు, ఇక్కడ ఇంత బడ్జెట్ అవసరం లేదు. ఎందుకంటే తీసిందంతా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సైడు ఓన్ ఇల్లుని కట్టుకున్న దీంట్లో ఆర్టిస్టులు అందరూ కూడా తెలిసిన ఆర్టిస్టులే, ఆయన సినిమాల్లో నటించే ఆర్టిస్టులే.
హ్మ్.
అనిల్ రావిపూడి గారికి ఒక సెట్ ఆఫ్ ఆర్టిస్టులు ఉంటారు.
అవును.
ఆ సెట్ ఆఫ్ ఆర్టిస్టులను అటు ఇటు మారుస్తూ ఉంటాడనమాట.
హ్మ్.
ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు రాజా ది గ్రేట్లో చేశాడు, ఆయన తీసుకొచ్చి మళ్ళీ ఏ సినిమాలో పెట్టలేదు, తీసుకొచ్చి మళ్ళీ దీంట్లో పెట్టారు.
హ్మ్. అవును.
He's not there in any other movies. So అలాంటి ఆర్టిస్టులు ఆయన అటు ఇటు మార్చుకుంటూ చేసుకుంటుంటాడు అనమాట. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే బడ్జెట్ నీకు ఎక్కడ ఎక్కువ అవుతుంది? సాంగ్స్ ఏమైనా నువ్వు ఫారెన్కి వెళ్ళి పిక్చరైజ్ చేసావా?
లేదు.
లేదు. సరే, నీకేమైనా ఇప్పుడు ఒకే కొరియోగ్రాఫర్ని పెట్టారు, మల్టిపుల్ కొరియోగ్రాఫర్స్ని పెడితే సాంగ్స్ ఎట్లా అవుతాయి? ఇందులో నీకు డాన్స్ మూమెంట్లు వెనకాల బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులు ఎవరు లేరు, భాను మాస్టర్ ఒక్కరే కొరియోగ్రఫీ. సరే, దీంట్లో ఏమైనా నీకు ఆరు పాటలు ఉన్నాయా? లేవు. ఒకటి రెండు సాంగ్స్ వచ్చి మాంటేజ్ సాంగ్స్, ఒక రెండు సాంగ్స్ వచ్చి ఒకటి హీరోయిన్తో, ఇంకోటి ఇంకో హీరోయిన్తో, ఒకటి వచ్చి సెట్ రామోజీ ఫిల్మ్ సిటీలో సెట్ వేసేసారు, అక్కడ చేసేసారు ఆల్రెడీ ఉన్న దాంట్లోనే.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఆ సెట్ కూడా వేరే వాళ్ళు సంక్రాంతి సంబరాలు చేసుకునే సెట్లోనే ఈ సాంగ్ తీసేశారు.
ఓకే.
సో ఆయనకి అక్కడ అక్కడ ఇంకేమీ లేదు అక్కడ.
హ్మ్.
కానీ ప్రొడక్షన్ వాల్యూస్ చూపించే విధానం ఆర్టిస్టుల కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో దానికి దీనికి పోల్చని కన్నా కూడా దీంట్లో కలెక్షన్ సాధిస్తాడు ఆయన. ఎక్కడైతే ఏందైతే పెట్టాడో డబ్బులు, కొన్న డిస్ట్రిబ్యూటర్స్, సింగిల్ స్క్రీన్ థియేటర్స్ ప్రతి ఒక్కరూ లాభపడతారు.
ఓకే.
దాంట్లో ఏంటంటే బడ్జెట్ ఎక్కువైంది, వాల్యూ లేకుండా పోయింది, సోల్ లేకుండా పోయింది. అలాంటప్పుడు దాంట్లో నుంచి కోరుకోవడం అనేది దీంట్లో వస్తుంది అనడం హండ్రెడ్ పర్సెంట్ నేనైతే ఒప్పుకోను, ఆయన కూడా ఒప్పుకోరు.
ఆ! ఓకే.
<laughs>
సార్ ఇప్పుడు మినిమమ్ ఎంత వరకు లాసెస్ అయ్యుండొచ్చు సార్ ఇప్పుడు? ఆహ్, ఓటీటీకి ఇచ్చినా గాని మొత్తం ఓవరాల్‌గా?
సి లాస్ అనేది మనకి ఎప్పుడు చెప్పలేమండి. ఎందుకంటే ఫస్ట్ డే ప్రీమియర్ షోలకే టికెట్లు లేవు, లేకుండా పోయింది అనేదే పెద్ద బాధ కదా.
హ్మ్.
దాని తర్వాత సినిమా అనేది హెచ్డీ వచ్చాక ఇంకా థియేటర్కి వెళ్ళి ఎందుకు కొంటారు?
అవును.
It's almost all zero, నీకు డౌన్ పార్ట్ కూడా లేదు.
Zero.
సో that ఏంటి, అంత ఇన్ఫ్రారెడ్ కెమెరాతో చిత్రీకరించి న్యూజిలాండ్, మలేషియా, కంబోడియా, జపాన్ ఇవన్నీ వెళ్ళి తీసిన సాంగ్ థియేటర్లో లేదు.
హ్మ్.
ఆ ఇన్ఫ్రారెడ్ లైట్స్ వల్ల శాటిలైట్ స్క్రీన్ మీద ఎల్ఈడి మీద పడుతుంటే స్క్రీన్ అంతా డార్క్ అయిపోతుంది, ఆ సాంగ్ తీసేశారు.
ఓకే.
అక్కడే లాస్.
అవును.
He know where is his loss. కానీ ఆయన బాధ ఏంటంటే ఆ రెండు సినిమాలకి టికెట్ దొరకకపోతే నా సినిమా చూస్తారు కదా ఇంకో సినిమా, మీరు ఇంకా హెచ్డీలో రిలీజ్ చేసేసి కుట్ర పని ఇలా చేస్తే ఏంటి?
ఓకే.
అనేది ఆ ప్రొడ్యూసర్గా బాధ అది.
ఓకే.
మనం మనం చేసుకున్న ఈ సోషల్ మీడియా అడ్వాంటేజ్ని తీసుకొని ఒక ప్రొడ్యూసర్కి మనం బాధ కలిగిస్తున్నాం. అలాంటి ఆయన ఇంకో మంచి సినిమా ఎలా తీస్తాడు? It is not hero mistake, it is not director mistake, it is our mistake that we're not seeing the film film we may not to see the film.
Okay.
So లాస్ట్ని ఆయన ఎలాగా భర్తీ చేస్తాడు చూద్దాం, రామ్ చరణ్ గారు ఎలా స్పందిస్తారు మిగతా వాళ్ళు. కానీ ఇప్పటికైతే సినిమా చూస్తున్నారండి, ఎందుకంటే ఒకవేళ టికెట్లు దొరకకపోయినా ఈ థియేటర్కి వెళ్ళి సినిమా చూస్తున్నారు. It's one time watch.
One time watch.
Ram Charan గారు బాగానే చేశారు యాక్టింగ్, సినిమా బాగానే ఉంది, కథ ఎప్పుడు రొటీన్ అయినా కూడా శంకర్ గారు అసలు ఏం తీశారు, ఆయన మార్క్ లేకుండా పోయింది కానీ బట్ ఆయన కొన్ని కొన్ని పార్ట్స్లో కనిపిస్తారు శంకర్ గారు. But it's one time watch.
Okay.
నువ్వు సినిమా చూడాలనుకుంటే చూడొచ్చు, బట్ ఎక్స్పెక్టేషన్స్తో వెళ్తే మాత్రం ఏముండదు.
Okay, thank you Rahul Iyer గారు మా Hit టీవీకి వచ్చినందుకు.
Thank you.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.